కాదు. ఇక రోహిణి హస్త షోడన్ వారికి సాధనతార అవుతుంది. శుభప్రదం. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. కోర్టు కేసులు వేసుకోవడానికి, ఉద్యోగాలకు, వీసాలకు, పాస్పోర్ట్లకు అప్లై చేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. కార్యసిద్ధి. ఇక మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం ప్రత్యక్తారలో ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది కాబట్టి తప్పని పరిస్థితి అయితే ఉప్పు దానం చేసి చేయండి. ఇక ఆరుద్ర స్వాతి శతభిష క్షేమతారగా క్షేమతారలో ఏ పని చేసినా క్షేమంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారాలకు పెట్టుబడి పెడితే పెట్టుబడికి నష్టం రాకుండా ఉంటుంది. వాహన కొనుగోళ్ళు, ప్రమాదాల, ప్రయాణాలు, శస్త్రచికిత్సలకు కూడా చాలా బాగుంటుంది క్షేమంగా. పునర్వసు విశాఖ పూర్వభద్ర విపత్తార విపత్తారలు ఏ పని చేసినా గొడవలు అవుతాయి, మధ్యలో పనులాగిపోతాయి, అంత ఏ పని పూర్తి కాదు కాబట్టి విడిచిపెట్టండి. తప్పని పరిస్థితి అయితే బెల్లం దానం చేసి చేయండి. ప్రమాదాలు కూడా ఉంటాయి కాబట్టి విడిచిపెట్టడం.